మా నిన్నేటి కథలకు స్వాగతం. అనగనగా ఇక కథ మొదలెడదామా? ఒకసారి ఒక ఈగ ఎగిరెగిరి ఒక తేనె గిన్నె అంచున వాలింది. సంతోషంతో రెక్కలు విదిలించి కాస్త వంగి తేనెను రుచి చూసింది. ఇక ఆగలేక అలా తేనెను నాకుకుంటూ గిన్నెలోకి బాగా దిగింది. కాళ్ళు తేనెలో మునిగి పైకి రాలేకుండా కష్టపడుతుంది. తప్పించుకు బయటపడాలని గింజుకోవడంతో రెక్కలు కూడా తేనెలో మునిగి కదలలేని స్థితిలో పడింది. బయటపడడం ఎలాగా అని యోచిస్తున్న సమయంలో అటు ఒక మిడత వచ్చి వాలింది. మిడత ఈగను చూసి పకపకా నవ్వి, నీకు మంచి పని అయింది, తగిన శాస్తి జరిగిందిలే. ఆ సన్నని కాళ్ళతో పిసరంతేసి రెక్కలతో తేనెగిన్నెలోకి దిగేశావు. కానీ వాటితో బయటపడగలని అనుకుంటున్నావా? నీకు బుద్ధి లేదు అంటూ వేలాకోలం చేసింది. ఈగ సిగ్గుపడింది. తేనె మీది ఆశతో తొందరపాటు పని చేశానే అని బాధపడింది. అసలే కొన్ని కష్టాల్లో పడ్డట్టయితే ఈ మిడత ఏమిటి ఇంత అవమానిస్తుందా అని మనసులో బాధపడసాగింది. చీకటి పడసాగింది. ఆ గదిలో దీపం వెలిగించాడు యజమాని. చీకటి ఎక్కువ అవను వెలుగు ఎక్కువై చక్కగా ప్రమిదలో దీపం వెలుగుతోంది. మిడతకు ఎక్కడలేని హుషారు వచ్చింది. తన రెక్కలు గర్వంగా ఆడించి దీపం చుట్టూ చక్కర్లు కొట్టి ఆనందంగా దీపాన్ని నోటితో అందుకోబోయింది. అదేదో తినే పండనుకుని దాని రెక్కలు చిటపటా కాలసాగాయి. ఇది చూసి ఈగ, మిత్రమా, దీపంతో ఆటలాడుతున్నావే, నిప్పుతో ఎవరైనా చెలగాటం ఆడుతారా? రెక్కలు నుసి కాగలవు సుమీ అంటూ ఎత్తి పొడిచింది. నిజమే కదా, ఈగను చూసి నవ్విన మిడత తను చేసిన పనేమిటి? దీపంతో రెక్కలు కాల్చుకొని కదలక పడిపోయినది కదా. అందుకే ఎదుటివారి కష్టం చూసి హేళన చేయకూడదు. తాను అదే అవస్థ పాలు కాక తప్పదు కదా. ఎదుటివారిని ఆపేక్షించడం చాలా సులభం, కానీ సహాయం చేయడం ఆచరణ దుర్లభం కదా.
ఇదన్నమాట ఇవాల్టి కథ. మా కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా కథ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అయ్యో మర్చిపోయాను, పక్కనున్న గంట కనుక మీరు కొట్టారనుకోండి, మేము ఇలా కథలు అప్లోడ్ చేయగానే అలా మీ దగ్గరకు వచ్చేస్తాయన్నమాట. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మా ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి.